నమస్తే, NSB NEWSకు స్వాగతం. నేను మీ శరత్. టంగుటూరులో ప్రముఖ వ్యాపారవేత్త బెల్లం కోటయ్య పొగాకు కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దాదాపు కోట్ల రూపాయల్లో ఆస్తి నష్టం సంభవించి ఉంటుందని అంచనా. రాత్రి జరిగిన సంఘటనను తెల్లవారుజామునే జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సిబ్బందితో వెళ్లి పరిశీలించారు. ఎంక్వైరీ చేసి ప్రమాదం ఎందుకు జరిగింది అనే దాని మీద వివరిస్తామని ఆయన తెలిపారు. తెల్లవారుజామున అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న నేపథ్యంలో భారీగా అగ్నికీలలు ఎగసి ఆస్తి నష్టం ఎక్కువగా సంభవించినట్లు అంచనా వేస్తా ఉన్నారు. తెల్లవారుజామునే జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు పోలీసు సిబ్బందితో సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఎంత మేర నష్టం వాటిల్లుతుందనేది అంచనా వేస్తున్నారు. సంఘటనకు బాధ్యులైన వారు ఎవరైనా ఉంటే కఠినంగా శిక్షిస్తామని, కేసు దర్యాప్తు చేస్తున్నామని వారు పేర్కొన్నారు.
సో అందరికీ నమస్కారం. ఈరోజు మనకు ఎర్లీ అవర్స్లో సింగరాయకొండ లిమిట్స్లో ఈ టొబాకో బాలకోటయ్య గారి ప్రమైసెస్లో ఉన్నటువంటి గాడ్ఫ్రే ఫిలిప్స్ వాళ్ళకి సంబంధించినటువంటి ఈ టొబాకో స్టోరేజ్ పాయింట్లో ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఎటువంటి ప్రాణ నష్టం అయితే లేదు. So morning around 3 o'clock నుంచి ఆ కన్సర్న్డ్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళు, అట్లాగే మా పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఈ ఫైర్ని ఎక్స్టింగ్విష్ చేయడానికి ఎఫర్ట్స్ చేస్తూ ఉన్నారు. చాలా వరకు ఫైర్ కంట్రోల్లో ఉంది. Almost 5 fire tenders continuous work చేస్తూ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ కూడా వాళ్ళకు కూడా ఫైర్ హైడ్రెంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏ రీజన్స్ వల్ల అయింది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. దానికి సంబంధించి FSL teams కూడా విజిట్ చేస్తారు సీన్కి. చేసిన తర్వాత దాని ప్రకారం accordingly whatever legal action that has to be taken అది తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఎంత మేర ఆస్తి నష్టం జరిగింది అంచనా?
అది ఇంకా అది అంచనా వేస్తున్నారు. అరౌండ్ ఒక 10 మిలియన్ కేజెస్ దాకా అట్లా ఉంటుందని. సో దాని గురించి చూస్తున్నారు. ఫర్దర్గా దాని వాళ్ళు ఇచ్చే కంప్లైంట్ బట్టి అసెస్మెంట్ అంతా కూడా తర్వాత చేయడం జరుగుతుంది.
ప్రాథమికంగా ఈ ప్రమాదం ఎలా జరిగిందని అనుకుంటున్నారు?
అది ఇంకా ఇప్పుడు చెప్పే పరిస్థితి లేదు. లాస్ట్ నైట్ కొంత పవర్ ఫ్లక్చుయేషన్స్ ఉన్నాయని అది టెక్నికల్ టీం వచ్చి ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా FSL team వాళ్ళు వచ్చి అసెస్ చేయడం జరుగుతుంది. తర్వాత దాని గురించి చెప్తాం. ఓకే.